Hi viewers, నేను మీ డాక్టర్ MZA Askary, నేను MD Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి వెరికోసిల్. వెరికోసిల్ అంటే ఏంటిది? వెరికోసిల్ అంటే మన బీజకోశాల్లో రక్తనాళాలు, వెయిన్స్ అంటారు. ఆ వెయిన్స్ ఉబ్బటం వల్ల బీజకోశాల టెంపరేచర్ పెరిగిపోతుంది. దానివల్ల మన బీజకోశాల్లో ఉత్పత్తి అయ్యే వీర్య కణాలు చచ్చిపోతుంటాయి. దాని కదలిక, దాని షేప్ పాడవుతుంది. ఆ ఇంపాక్ట్ మన బీజకోశాల మీద పడి సంతానం లేమి సమస్య మొదలవుతుంది. దానివల్ల కామన్గా రెండు వైపుల్లో ఉంటుంది కదా, రెండు వైపు టెస్టికల్స్ ఉంటాయి కదా బీజకోశాలు. లెఫ్ట్ సైడ్ కామన్గా 90% లెఫ్ట్ సైడ్ అవుతుంది, ఓ 10% రైట్ సైడ్. కొందరికి రెండు వైపులు ఉంటుంది, బైలాటరల్ ఉంటుంది. కొందరికి యూనిలాటరల్ ఉంటుంది, కొందరికి బైలాటరల్ ఉంటుంది, రెండు వైపులు ఉంటుంది. ఇప్పుడు దీనివల్ల ఏంటి నష్టం? వెయిన్స్ ఉబ్బటం వల్ల నష్టం ఏంటి? దానికి ముందు ఒక విషయం తెలుసుకోవాలి మనం. మన బాడీ టెంపరేచర్ 37 డిగ్రీ అండి. టెస్టికల్ టెంపరేచర్ 34-35 డిగ్రీ మన టెస్టికల్ టెంపరేచర్. అందుకోసం దేవుడు ఏం చేశాడు, దాన్ని బయట బాడీ బయట హ్యాంగ్ చేశాడు, ఏలాడ తీశాడు. మన టెస్టికల్స్ మన బాడీలో బయట ఉంటాయి, అది బయట ఊగుతుంటాయి ఇలా. అలా కాకుండా అక్కడ ఇన్ఫ్లమేషన్ అయ్యే వరకు బ్లడ్ ఫ్లో పెరుగుతుంది. ఇప్పుడు మనం రబ్బర్ పైప్ వెళ్తుంది కదండి, ఒక పైప్లో నీళ్ళు వెళ్తుంది కదా, ఇలా వచ్చి పట్టుకుంటే ప్రెషర్ పెరుగుతుంది. బీజకోశాలు ఉన్న వెయిన్స్కి ఇలా వచ్చుకుపోయినప్పుడు లోపల ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు హీట్ పెరుగుతుంది. ఆ హీట్ పెరగడం వల్ల టెస్టికల్స్లో ఉత్పత్తి అయ్యే వీర్య కణాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి, అంటే చాలా సున్నితంగా ఉంటాయి. మోటిలిటీ, కదలిక పాడవుతుంటుంది, కౌంట్ కూడా తగ్గుతుంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కౌంట్ తగ్గకపోవచ్చు, కానీ డెడ్ సెల్స్ చాలా డెడ్ అవుతుంటాయి స్పర్మ్స్. ఇంకో నష్టం, వెరికోసిల్ వల్ల పెయిన్, డ్రాగింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఒక లాగినట్టు, ఎవడో మన బీజకోశాలకు పట్టి లాగుతున్నట్టు ఫీల్ అవుతుంటాం. కొన్ని సందర్భాల్లో ఈ వెరికోసిల్ అనే సమస్య మనకు చాలా రోజులు ఉంటే మన టెస్టికల్స్ చిన్నగైపోతుంటాయి, టెస్టికల్ అట్రాఫీ అవుతుంటాయి, అంటే గుంజుకుపోతుంది, మొత్తం షింక్ అయిపోతుంటాయి. ఇప్పుడు శాశ్వతంగా మగతనం పోయే ఛాన్సెస్ ఉంటాయి, శాశ్వతంగా పిల్లలు పుట్టకపోవచ్చు. ఈ సమస్యకు మనం లైట్ తీసుకోకూడదు, తప్పనిసరిగా డాక్టర్ సంప్రదించుకోవాలి. ఇప్పుడు నా దగ్గర సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100లో 80% మందికి ఏ ఆపరేషన్ లేకుండా, ఏ సర్జరీ లేకుండా ఓరల్ మెడికేషన్, లోకల్ అప్లికేషన్ వల్ల ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. దీనికి ఆపరేషన్ చేయించిన కూడా చాలా సందర్భాల్లో ఆపరేషన్ ఫెయిల్ అయిన కేసులు మా దగ్గర చాలా ఉన్నాయి, ఇన్ని ఫైల్స్ ఉన్నాయి. ఒకసారి ఆపరేషన్ ఫెయిల్ అయితే నేనేం చేయలేను. అందుకు ఆపరేషన్ కాకముందు, జరగకముందు, చేయించుకోకముందు తప్పనిసరిగా కలవాలి. మెడిసిన్తో దీనికి ట్రై చేయాలి మనం. అసలు మెడిసిన్తో ట్రై చేస్తే ఈ సమస్యకు బయటపడవచ్చు. కాబట్టి వెరికోసిల్ సమస్యకు మనం ఎప్పుడూ నిర్లక్ష్య ధోరణి చేయకూడదు. దానికి చక్కటి ట్రీట్మెంట్ ఉంది, మనం సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలి.